హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నానండి. మన గుంటూరు మిర్చి అడ్డండి ఫ్రెండ్స్. ఇలా చూస్తున్నారా, ఈరోజు మార్కెట్ స్టడీగా ఉంది, ఎవరు అమ్మలేదు అనుకుంటున్నారు. ఏసీలు కాడ బాగానే అమ్ముతున్నారండి. ఒక పక్క చూడండి, ఆయన అంటున్నారు మేనేజర్ గారు, మా ఏసీ కాడ ఫుల్ డెలివరీలు ఉన్నాయి, మా మా మొట్ట వాళ్ళ కాయలేదని చెప్తున్నాడు ఆయన. అయితే చూస్తున్నారా, ఏసీ షార్క్ తేజ అండి. షార్క్ తేజ సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారండి. అంటే కేజీ నూట నలభై ఐదు, కింటా పద్నాలుగు వేల ఐదు వందలు. ఇట్లాగా క్వాలిటీని బట్టి రేట్లు ఏవైనా జరుగుతున్నాయి. మంచి క్వాలిటీ ఉంటే రేటు తగ్గేదే లేదు. క్వాలిటీ ఏమైనా డిఫరెంట్గా ఉంటే కొన్ని రకాల్లో కొద్ది స్లోగా ఉంది. ఇవాళ డేటు నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం అండి. మన మిర్చి యార్డ్లోన ఇలాగ స్టోరేజీలు కాడైతే పనులు అయితే జరిగిన ఏసీలు కాడ బాగానే జరుగుతున్నాయి. ఎందుకంటే సూపర్ డీలక్స్లు ఉన్న ఏసీలు, హెవీ కూలింగ్ ఉన్న ఏసీలు కాడ క్వాలిటీ తగ్గదు కాబట్టి క్వాలిటీలు బాగుంటే మా ఆయన అతను అంటున్నాడు, అబ్బాయి మా ఏసీలో క్వాలిటీ తగ్గదు, ఏ రోజు కూడా కా బేరాలు తగ్గవు, డిమాండ్గా బేరాలు జరుగుతాయని చెప్తున్నారు. కానీ టూ జీరో ఫోర్ త్రీ అండి ఇవి. వీటికి కొద్దిగా ఇవాళ స్లోగా ఉంది market. Two zero four three విషయానికి వచ్చేసరికి చూస్తున్నారు, డెలివరీలు ఫుల్గా తీస్తున్నాం అబ్బాయి మా ఏసీలో రెండు వేలు బస్తా డెలివరీలు, మా ముఠ వాళ్ళ ఖాళీ లేదని చెప్తున్నారు వాళ్ళైతే మాత్రం. ఇదని కాదు, ఇలాగ కొన్ని కొన్ని ఏసీలు నేను నాకు వీలైన ఏసీలకు వెళ్ళి తీసి మీకు అప్లోడ్ చే అప్లోడ్ చేస్తున్నాను. ఇది చూస్తున్నారు, ఆల్రెడీ కాటాలు కూడా అయిపోతున్నాయి. Morning morning ten thirty eleven కల్లా కాటాలు కూడా జరిగిపోతున్నాయి. పక్క తీసిన తీసినట్టు కాటాలు వేయటం, ఎత్తుకోవటం, వెళ్ళటం, అలాగే జరిగే దగ్గర బాగానే జరుగుతుంది. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, ఒక లైక్ చేయండి. కొన్ని రకాల మిర్చిని వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది మీకోసం అయితే మాత్రం. చూస్తున్నారు, ఇవన్నీ తాలు ఏసీ అనండి, సీడ్ తాలు ఫటికా ఏడు వేల రూపాయలు చేసి బేరం వేశారు. ఏడు వేలు కింట అంటే అప్పుడు ఎంత, కేజీ డెబ్బై రూపాయల దాకా బేరం అవుతుంది. ఇవన్నీ అన్నీ ఉన్నాయి వీటిలోన, బ్యాడిగిలో ఉన్నాయి, ప్రతిదీ కలగలుపుల్లాగా ప్రతి ఒక్క క్వాలిటీలోనే అన్నీ కలిపి ఒక ఆయన వేసుకున్నారు, పౌడర్ ఆయన వేసుకున్నారు. అబ్బాయి ఏడు వేల రూపాయలు చేసి వేసుకున్నారని చెప్పాడు ఆయన. అయితే క్వాలిటీ చెప్పేది క్వాలిటీలు ఏం చెప్తామన్నా, సీడ్ రకాలు ఎన్ని ఉన్నాయి, క్లాసిక్లు ఉన్నాయి, సార్కులు ఉన్నాయి, ఆరుమూరు ఉన్నాయి, బ్యాడిగి ఉన్నాయి, థర్టీ ఫోర్ ఉన్నాయి, అన్నీ ఏ టు జెడ్ మిక్సింగ్ మీద ఏడు వేల రూపాయలు చేసేది బేరం వేసుకున్నారు. సో రంగులు కూడా ఉన్నాయి కదా బ్యాడిగి రకాల్లో కూడా, అందుకని డెబ్బై రూపాయలు. ఇది కొద్ది తక్కువ క్వాలిటీ అయినా మరి అదే రేట్లో జరిగింది ఇది ఇలాగైతే. ఓకే, ఇలా చూడండి, ఈ విధంగా మార్కెట్లో జరుగుతూ ఉండేది బేరాలు డైలీకి అయితే మాత్రం. చూస్తున్నారా, ఇవన్నీ ఏడు వేలు అంటే డెబ్బై రూపాయలు కేజీ అయితే. ఓకే, నెక్స్ట్ ఇలా చూడండి, టూ జీరో ఫోర్ త్రీ అండి. ఇవే నిన్న దాకా ముప్పై వేలు దాకా పరుగులు తీశారు. ఇవాళ అయితే రెండు వందల అరవై రెండు వందల డెబ్బై రూపాయల దాకా చెప్తున్నారు కమిషన్దారులు. అంటే కొట్లో రైతు తరపున వ్యాపారస్తులు. కొనుక్కునే వాళ్ళు అయితే మాత్రం అసలు నిల్చోట్ల, అడగట్ల, ఎంత కావాలని కూడా అడగకుండా వెళ్ళిపోతున్నారు. అబ్బాయి ఏంది ఈ మార్కెట్ అని చెప్పి మాట్లాడుతున్నారు అందరూ. చూడండి, two zero four three quality deluxe అండి, హెవీ డీలక్స్ బాగుంది. ఏదైనా నేను చూసిన దగ్గర అప్పటికైతే ఎవరు అడగలేదని చెప్పారు వాళ్ళు. ఇవి చూడండి, తేజ టెమిలెస్ అంటారు వీటిని, తొడుము తీసిన వాటిని స్టెమిలెస్ అంటారు. ఏసీఏ కాదు, ప్రజెంట్ గోడలు ఉన్నాయి నూట ముప్పై ఐదు బస్తాలు అని చెప్పారు వాళ్ళైతే. నూట ఎనభై రెండుకి అడిగారు, అంటే పద్దెనిమిది వేల రెండు వందలకి అడిగారు. వీళ్ళు పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే వేస్తామయ్యా అని చెప్పడం జరుగుతుంది అన్నమాట. తేజాలు అది కూడా పెద్దగా డిమాండ్కి ఎవరు అడగలేదండి, ఏదో నార్మల్గా. అది కూడా ఎంతవరకు మరి మచ్చు అవ్వాలి, ఇవన్నీ అయితే కానీ ఇది గ్యారంటీ ఉండదు మార్కెట్ ఇప్పుడున్న పరిస్థితుల్లోనైతే మాత్రం. మనది ఏంటంటే లైవ్ అప్డేట్స్, ఏ రోజు ఆ రోజు అప్డేట్ ఇస్తామన్నమాట. ఇదిగోండి బంగారం బెస్ట్లు అండి, బెస్ట్లు ఆడాడ తెలుపు రంగు పడుతుందండి. నూట డెబ్బై ఐదుకి అడగడం జరుగుతుంది వాళ్ళైతే, వీళ్ళైతే నూట ఎనభై రూపాయల దాకా చెప్తున్నారండి. ఇవి అంతే పదిహేడు వేల ఐదు వందలకు అడుగుతున్నారు, పద్దెనిమిది వేల రూపాయలు చెప్పడం అయితే వీళ్ళు చెప్తున్నారు. ఇంకా డీలక్స్ ఉంటే పద్దెనిమిదిన్నర పంతొమ్మిది వేలు కూడా జరిగింది కొన్ని చోట్ల అయితే మాత్రం. నేను ఇక్కడ చూసిన దగ్గర అయితే నూట డెబ్బై ఐదు ఎనభై రూపాయల దాకా బంగారం బెస్ట్లు అండి ఇవైతే మాత్రం. ఈ విధంగా క్వాలిటీలకి ఏ క్వాలిటీ ఆ క్వాలిటీ పేర్లు ఉంటాయండి. ఇవి చూడండి వచ్చరికి అయితే Bhadrachalam three four one deluxe పదిహేడు వేల రూపాయలు ఇద్దరు రాశారన్న, ఒకరైతే నూట డెబ్బై రెండు కూడా రాశారు, అయితే పదిహేడు వేల రెండు వందలు రాశారు. మరి ఎవరికైతే తెలియదు. ఈ క్వాలిటీ ఉంటే నూట డెబ్బై నూట డెబ్బై రెండు రూపాయల దాకా అయితే బేరాలు అయితే జరుగుతున్నాయి. భద్రాచలం త్రీ ఫోర్ వన్ ఏదైనా క్వాలిటీ కారపొడులకి ఇవన్నిటికీ వీటి కొన్ని రకాలకైతే డిమాండ్ బాగానే వచ్చింది. భద్రా దేశవాళీ రకం త్రీ ఫోర్ వన్ కూడా ఎనభై ఎనభై ఐదు తొంభై రూపాయలు వేస్తున్నారు. ఇవి చూడండి కొత్తవి డీడీలు తాలు కర్నూలు ఏరియా ఎనిమిది వేలు వేస్తారు, ఎనభై ఎనిమిది రూపాయలు కేజీ, ఎంత కింట ఎనిమిది వేల ఎనిమిది వందలు. ముహూర్త బేరం అబ్బాయి అని చెప్పి ఒక రూపాయి రెండు రూపాయలు పెంచేశారు. మా నాకు తెలవదు, ఏదైనా కేజీ ఎనభై ఎనిమిది రూపాయలు అనుకో అని చెప్పడం జరిగిందండి. ఇట్లాగా చూడండి వర్షానికి డ్యామేజ్ అయిపోయి తాలు అయిపోయినాయి, ఎర్రగాయలు రావాల్సిందని చెప్పడం అయితే జరుగుతుందండి వాళ్ళైతే. ఇవి డీడీ కర్నూలు డీడీ. ఓకే ఇవి చూడండి వచ్చరికి అయితే super ten A C super ten deluxe మరి రెండు వందల దాకా చెప్తున్నారు. రెండు వందల దాకా ఇద్దరు ముగ్గురు అడిగారు. మరి ఏదైనా చాలామందిని అడిగితే రెండు వందలు కన్ఫర్మ్ లేని మార్కెట్ అయితే నూట తొంభై తొంభై ఐదు అవుద్దని చెప్తున్నారు ఎంతోమంది అయితే. ఏదైనా కానీ ఎందుకంటే మళ్ళీ మచ్చులకి వెళ్ళినప్పుడు రూపాయి రెండు రూపాయలు తగ్గేయడాలు జరుగుతున్నాయి అబ్బాయి, నూట తొంభై తొంభై ఐదే చెప్పని చెప్పారు చాలామంది. ఏదైనా క్వాలిటీలో దమ్ము ఉండాలండి. ఎట్లాంటికాయ సేమ్ క్వాలిటీ ఇంకో దగ్గర అయితే తొంభై రూపాయలకి వేసారు. ఏముంది ఒక్కో దగ్గర ఒక్కొక్కలా రేటు జరుగుతూ ఉందన్నమాట. ఇది ఒకటి two zero four three deluxe అండి, ఇరవై నాలుగు వేలు వేశారు హెవీ డీలక్స్. చూసారుగా ఇందాక వేరే, ఇది వేరే షాపు, అది వేరే షాపు, కానీ క్వాలిటీ ఇంచుమించుగా ఒకలాగే ఉంది. మరి అక్కడాట వాళ్ళైతే ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు చెప్తున్నారు, ఇరవై ఆరు ఇరవై ఏడు వేలు చెప్తున్నారు, తగ్గి తక్కువకి ఇవ్వట్లా. మరి ఇక్కడ ఉన్న షాపులో ఇరవై నాలుగు వేలకి ఇచ్చేశారు. అట్లా ఏడ కాకపోతే ఇంకో చోట తక్కువ రేటుకి దొరికేసరికి వాళ్ళు పార్టీ వాళ్ళు కూడా రేటు పెంచరన్నమాట. చూడండి చూస్తారుగా సేమ్ క్వాలిటీ ఇందాకలాటు ఇది కూడా అర్థం చేసుకోండి ఒకసారి. అట్లాగా ఉండిద్ది ఒక దగ్గర ఒక్కోలాగా. ఆరుమూరు ఇవి ఏసీ ఆరుమూరు డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు వేసారు, అంతే నూట నలభై ఐదు కేజీ. ఎక్కువగా గుంటూరు మార్కెట్ యార్డ్లో నూట నలభై రెండు నలభై మూడు ఎక్కువ జరుగుతుంది. ఎక్కడో ఒకటి ఐదు రూపాయలు, ఇంకా ఆరు ఏడు నూట యాభై కూడా చెప్తున్నారు, విన్నాను, చూడలేదు. చూస్తే అది కూడా మీకు వీడియో పెట్టేవాడిని. జరిగితే జరగవచ్చు, ఇంత పెద్ద మార్కెట్ యార్డ్లో ఏడవ చోట హెవీ డీలక్స్ ఉండొచ్చు, వేస్తారండి. నేనైతే నూట నలభై ఐదు రూపాయల దాకా చూశానండి. ఓకే ఇది చూడండి వచ్చరికైతే కర్నూలు డీడీ పాతవి బిఎఫ్లు హోల్డ్ అంటారు, హోల్డ్ అంటే పాత ఒక సంవత్సరానివి మీడియం బెస్ట్లో నూట పదిహేను రూపాయలు వేశారు కేజీ, ఎంత కింట పదకొండు వేల ఐదు వందల రూపాయలు వేయడం జరిగింది. ఇవి డీడీలు కర్నూలు డీడీ అండి, ఏసీలోని, నాన్ ఏసీ కాదు. వన్ ఒక సంవత్సరం అయింది అబ్బాయి, బెస్ట్లో మీడియం బెస్ట్ లాగా అయిపోయిందని చెప్పారు ఆయన అయితే మాత్రం.
తెలపలు వచ్చి ఇట్లా రేట్ వస్తుందని ఉంచుతాం. కానీ ఒక సంవత్సరం అయితే ఏసీలో సరిగ్గా కూలింగ్ లేకపోతే ఇట్లా ఇది అయిపోతాయి. ఇది చూడండి, త్రీ డాలర్ బ్యాడ్గా డీలక్స్ అండి, నూట ఎనభై రెండు రూపాయలు వేసారండి. అడుగుతున్నారు రైతు అయితే నూట ఎనభై ఐదు రూపాయలు అయితే కాటేయమన్నాడంట. అంతే పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు చేసి కాటేయండి అని రైతు చెప్తున్నాడు. పార్టీ వాళ్ళు పద్దెనిమిది వేల రెండు వందలకు అడుగుతున్నారు. హెవీ డీలక్స్ అండి, ఎక్కువగా డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు దాకా చూసినాము. కానీ ఒకసారిగా ఎనభై రెండు రూపాయలు అంటే మరి హెవీ డీలక్స్, కలర్ బాగుంది, తెలపరంటే లేదు క్వాలిటీలు కాయలు. ఆ దమ్ముంటే ఆ రేట్ అయితే జరుగుతుంది. చూస్తున్నారా, ఎల్లో చిల్లీ అండి, ఎల్లో గోల్డ్ మిర్చి మూడు వందల ఎనభై రూపాయలు వేశారండి. ఇద్దరు ముగ్గురు పార్టీలు మూడు ఎనభైకి అడిగారు. మరి రైతు అయితే నాలుగు వందల రూపాయలు తెస్తానని చెప్తున్నాడు ఆయన అయితే మాత్రం. మార్కెట్లో అయితే ఎక్కువగా శాంపిల్స్ ఎవరు పెట్టలేదు, ఈ క్వాలిటీలు పెద్దగా పెట్టట్లే, అందుకని మరి అడుగుతున్నారు. ఇది కూడా ఇరవై ఏడు అండ్ ముప్పై ఏడు బస్తాల లాటు, ముప్పై ముప్పై తొమ్మిది లాటు అండి, ఇది చిన్న లాటు, అందుకని ఆ రేట్ వేసుకున్నారు. మరి దేనికి వాడతారని చాలామంది అడుగుతున్నారు. అప్పడాలకి వాడతారటండి, అప్పడాల కారానికి ఇట్లా. అలాగే ఈరోజు మార్కెట్లో శాంపిల్స్ కూడా హెవీ శాంపిల్స్ పెట్టారు బాగా. దిగుమతులు వచ్చేసరికి అయితే ఈరోజు ఇరవై మూడు వేలు చిల్లర వచ్చాయండి, ఇరవై మూడు వేలు రెండు వందలు. మరి రెండు రోజులు సెలవు మీద కలిపితే ముప్పై వేలు వేసుకోండి, ఒక స్టాకులో ఒక ముప్పై వేలు. ఇవాళ శాంపిల్స్ ఒక వచ్చేసరికి డెబ్బై ఎనభై వేలు శాంపిల్స్ ఏదైనా లక్ష నలభై లక్ష యాభై వేలు వరకు ఇవాళ. అందుకని మార్కెట్లో ఏంది ఎట్లా ఉంది, రోజుకు ఒకలాగా ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు అందరూ అయితే ఆలోచనలో పడారు ఏదైనా కానీ. ఇట్లాగా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఓన్లీ మార్నింగ్ టైం వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. Nine thirty eight thirty nine అయితే ఇంకెవరు ఉండరండి, అంతా క్లోజ్ అయిపోద్ది మార్కెటింగ్ ఈ విధంగా. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ ఫాలో చేయండి, అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకే, గుంటూరు మిర్చి యార్డ్లో ఈ విధంగా ఉండిద్ది, వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఈ రోజైతే ఎవరికి అర్థం కాని పరిస్థితిలో మార్కెటింగ్ జరగడం, అందరూ ఆలోచనలో పడ్డారు, ఏంది దీని పరిస్థితి ఏంది అన్నట్లుగా అయితే మాత్రం.